హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pensions News. Friends, E P F O పెన్షనర్లందరికి ఇప్పుడే అందిన వార్త. ఆ వివరాలు ఏంటి వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. పదవి విరమణ తర్వాత ఆర్థిక భద్రత కోసం అనేక పొదుపు పథకాలు అందుబాటులో ఉన్నాయి. వాటిలో అత్యంత విశ్వసనీయమైన, ఎక్కువ మంది ఉపయోగించే పథకాల్లో ఒకటి పబ్లిక్ ప్రొవిడెంట్ ఫండ్. సాధారణంగా ప్రజలు దీన్ని దీర్ఘకాలికంగా పన్ను మినహాయింపులు పొందడానికి, పెద్ద మొత్తంలోని డబ్బు కూడబెట్టడానికి ఉపయోగిస్తారు. కానీ చాలామందికి తెలియని విషయం ఏమిటంటే పీపీఎఫ్కు మీకు రెగ్యులర్ ఆదాయం కూడా అందించగలదు. అంటే పదవి విరమణ తర్వాత ప్రతి నెల ఒక స్థిరమైన మొత్తాన్ని ఈ ఖాతా ద్వారా సంపాదించవచ్చు. అది ఎలాగో ఇక్కడ తెలుసుకుందాం. పీపీఎఫ్ఓలో మీరు సంవత్సరానికి గరిష్టంగా ఒకటి పాయింట్ ఐదు లక్షలు జమ చేయవచ్చు. ప్రస్తుతానికి ఈ ఖాతాకు ఏడు పాయింట్ ఒకటి శాతం వార్షిక వడ్డీ రేటు ఉంది. ఇది కాంపౌండింగ్ పద్ధతిలో లెక్కించబడుతుంది. అంటే మీరు జమ చేసిన డబ్బు మాత్రమే కాకుండా దానికి వచ్చే వడ్డీ కూడా మళ్లీ వడ్డీ పొందుతుంది. పీపీఎఫ్ ఖాతా ప్రారంభం కాలం పదిహేను సంవత్సరాలు. కానీ మీరు ఈ కాలాన్ని ఐదు సంవత్సరాల బ్లాక్లుగా రెండుసార్లు పొడిగించవచ్చు. ఈ విధంగా మీరు మొత్తం ఇరవై ఐదు సంవత్సరాల పాటు డబ్బును జమ చేస్తూ పెట్టుబడి కొనసాగించవచ్చు. మెచ్యూరిటీ అయిన తర్వాత కూడా మీరు ఈ మొత్తాన్ని వెంటనే ఉపసంహరించుకోవాల్సిన అవసరం లేదు. బదులుగా ఆ డబ్బును ఖాతాలోనే ఉంచితే అదే వడ్డీ రేటుతో మరింత వృద్ధి చెందుతుంది. ఈ సమయంలో మీరు ప్రతి సంవత్సరం వడ్డీ మొత్తాన్ని మాత్రమే ఉపసంహరించుకుని మీ నెలవారీ ఖర్చులకు ఉపయోగించుకోవచ్చు. ఉదాహరణకు ఒకటి పాయింట్ సున్నా మూడు కోట్ల నిధిని ఏడు పాయింట్ ఒకటి శాతం రేటుతో కొనసాగిస్తే సంవత్సరానికి ఏడు పాయింట్ ముప్పై ఒకటి లక్షల వడ్డీ లభిస్తుంది. దాన్ని పన్నెండు నెలలకు విభజిస్తే మీరు ప్రతి నెల సుమారు అరవై వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది పొందుతారు. ముఖ్యంగా ఈ సమయంలో మీ అసలు నిధి ఖాతాలో యథావిధిగా కొనసాగుతుంది. దాంతో మీరు వచ్చే సంవత్సరాల్లో కూడా వడ్డీ రూపంలో ఆదాయం పొందుతూనే ఉంటారు. పీపీఎఫ్ ఖాతాను ఐదు సంవత్సరాల బ్లాకులుగా పొడిగించాలంటే మీరు బ్యాంకు లేదా పోస్ట్ ఆఫీసులో దరఖాస్తు చేసుకోవాలి. ఈ దరఖాస్తు ఖాతా మెచ్యూరిటీ అయిన ఒక సంవత్సరం లోపు సమర్పించాలి. గడువు మిస్ అయితే మీరు ఖాతాను పొడిగించే అవకాశం కోల్పోవచ్చు. అందువల్ల ఈ ప్రక్రియను సమయానికి పూర్తి చేయడం చాలా ముఖ్యం. సాధారణంగా పొదుపు పథకంగా ఉపయోగించే పీపీఎఫ్కు సరైన విధంగా ప్లాన్ చేస్తే ఇది రిటైర్మెంట్ తర్వాత మీకు ఒక స్థిరమైన ఆదాయం వచ్చే వనరులుగా మారుతుంది. పెట్టుబడి దీర్ఘకాలంగా కొనసాగించడం, ఖాతాను సమయానికి పొడిగించడం మరియు వడ్డీని సక్రమంగా వినియోగించడం ద్వారా మీ జీవితాంతం ఆర్థిక భద్రతను పొందగలుగుతారు.